డాన్స్ డాన్స్ ఇనిస్టిట్యూట్ 32వ వార్షికోత్సవం సందర్భంగా సినీ హీరో సుమన్ గారి మాతృమూర్తి కేసరి చందర్ గారి జ్ఞాపకార్థం shuttle badminton tournament Nellore district non medalist open men doubles tournament cine choreographer Sheikh Babu గారి ఆధ్వర్యంలో నెల్లూరులోని ISKCON city road Hanuman junction దగ్గర డాక్టర్స్ ఇండోర్ స్టేడియం నందు ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా సినీ హీరో సుమన్ గారు, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అనీష్ జనరిక్ ఫార్మసీ అధినేత ప్రేరూరి ప్రదీప్ గారు పాల్గొన్నారు. గెలుపొందిన విజేతలకు సినీ హీరో సుమన్ గారి చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో బ్యాడ్మింటన్ క్రీడాకారులు, కోచ్లు, పుర ప్రముఖులు, హీరో సుమన్ గారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన మా హీరో సుమన్ గారికి, అదేవిధంగా మా గిరన్నకి, ప్రదీప్ అన్నకి, డాక్టర్ సార్కి అందరికీ మళ్ళీ ఇంకోసారి నమస్కారం తెలుపుకుంటూ, డాన్స్ డాన్స్ ఇనిస్టిట్యూట్ పెట్టి 32 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా నేను మామూలుగా డ్యాన్స్ కాంపిటీషన్ పెట్టి అందరికి ప్రైజులు ఇస్తూ ఉంటాను ప్రతి సంవత్సరం. ఈసారి మాకు అవకాశం రాలేదు, అందుకోసమని మా సార్ వాళ్ళ తల్లి పేరు మీదుగా వ్యాపారం కోసం ఈ ఒక షటిల్ టోర్నమెంట్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందుకాక మాకు సార్ అంటే చిన్నప్పటి నుంచి మేము సార్ ఇంట్లోనే పెరిగి 35 సంవత్సరాలు మా సార్తో మా ప్రయాణం సాగుతుంది. ఇప్పుడు ఈరోజు కూడా మేము అడిగితే.
సో అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరులో చాలా ప్రోగ్రామ్స్కి వచ్చినాను. ఉదయం నుంచి చాలా ప్రోగ్రామ్స్ జరుగుతుంది. సో మధ్యాహ్నం తర్వాత కూడా కస్మూర్ దర్గా కూడా వెళ్తున్నాను. అండ్ ఇప్పుడు యాక్చువల్గా మా చాలా ప్రియమైన అభిమాని బాబు, డాన్స్ బాబు అంటారు, ఆయనది డాన్స్ అసోసియేషన్ది 32వ వార్షికోత్సవం. సో అమ్మగారి పేరు మీద కొన్ని, అంటే ఇది స్పోర్ట్స్ సంబంధించిన ఒక ప్రోగ్రామ్. సో ఇది నేను ఇక్కడికి వస్తున్నానని చెప్పిన దీంతో ఆయన ఇట్లా ఒక చిన్న ప్రోగ్రామ్ ఉందండి, మీరు రావాలని చెప్పి చెప్పారు. సో చాలా సంతోషం, నా అభిమాని ఇలాంటి ఒక మంచి విశేషాలు నన్ను పార్టిసిపేట్ చేయించడం. అదే మాదిరిగా ఇక్కడ స్పోర్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ప్రతి మనిషికి ఏంటంటే స్పోర్ట్స్ అనేది చాలా అవసరం. అంటే చిన్నపిల్లలు, మన వయసు అయిపోయింది, ఇంక స్పోర్ట్స్ అవసరం లేదు ఎప్పుడు చెప్పు. ఎప్పుడు ఒక గేమ్ అనేది చాలా ఇంపార్టెంట్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూకి. ఎందుకంటే అది ఇండైరెక్ట్గా ఏంటంటే ఎక్సర్సైజ్ అండ్ బాడీ మెటబాలిజం సిస్టమ్కి అంత బాగా ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా ఈరోజు ఈ అవార్డ్స్ చిన్న మెమెంటోస్ ఇస్తున్నాను. సో పెద్దలందరూ ఈరోజు వచ్చి ప్రోగ్రామ్ సపోర్ట్ చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. నెల్లూరుకి నాకు చాలా ఒక అనుబంధం ఉంది. నేను తెలుగు సినిమాలు ముఖ్యంగా నేను వచ్చేసి 81 నుంచి నేను తెలుగు సినిమాలు స్టార్ట్ చేశాను. ఇద్దరు కిలాడులు నా ఫస్ట్ పిక్చరు, తర్వాత తరంగిణి వచ్చింది, తర్వాత కళ్యాణ వీణ అయిన సినిమాకి నేను ఫస్ట్, అప్పుడు అంతా సినిమా మొత్తం షూటింగ్ అంతా చెన్నై, మద్రాసు అని చెప్పేవారు. మద్రాసు నుంచి ఫస్ట్ నేను వచ్చింది నెల్లూరుకి. సో నాకు అంటే అంతకుముందు ఏంటంటే ఫ్యాన్స్ లెటర్స్, తర్వాత ఈ విధంగా ఫోన్లో మాట్లాడడం, టెలిఫోనే ఉండేది. బట్ నేరుగా వచ్చి ఇంటరాక్ట్ అయ్యి, అంటే అభిమానులు నాకు ఇక్కడ తెలుగు రాష్ట్రంలో కూడా ఇంత అభిమానులు ఉన్నారు, నిజమైన అభిమానులు ఉన్నారని చెప్పేసి వాళ్ళ షూటింగ్ దగ్గర వాళ్ళ క్రేజ్, అభిమానం, ప్రేమ చూపించి నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఫస్ట్ నెల్లూరులోనే ఫ్యాన్స్ అసోసియేషన్ అని స్టార్ట్ అయ్యి ఇంక తర్వాత అన్నీ కంటిన్యూ అయింది. సో నాకేంటంటే నాకు నెల్లూరుకి నాకు ఒక బాగా క్లోజ్ కనెక్షన్ ఉంది. సో చాలా ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి మా అమ్మగారి పేరు మీద, నాన్నగారి పేరు మీద. అండ్ ఫ్రీక్వెంట్గా నెల్లూరు అభిమానులు కూడా, ఎందుకంటే చెన్నైలో ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే వచ్చి వచ్చి వెళ్ళేవారు. సో అట్లా బాగా క్లోజ్గా మా కనెక్షన్ ఉండేది.
ఇంకా ప్రియమిత్రుడు బాబు గారు, డ్యాన్స్ బాబు అన్నప్పటికీ నాకు గత కొన్ని సంవత్సరాలుగా బాబుగా పరిచయమైన ప్రియమిత్రుడు బాబు గారు ఈరోజు 32వ వార్షికోత్సవం సందర్భంగా ఏదైతే షటిల్ టోర్నమెంట్ పెట్టి దానికి మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఈరోజు చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రముఖ నటులు సుమన్ గారితో కూడా పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేయాలని, ఆ కార్యక్రమాలకి ఎప్పుడు కూడా మా వంతుగా అన్ని విధాల బాబు గారికి మా సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ టోర్నమెంట్లో విజేతలైన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
డాన్స్ డాన్స్ ఇనిస్టిట్యూట్ బాబు గారు ఈరోజు ఈ 38వ వార్షికోత్సవం వాళ్ళది ఏర్పాటు చేసిన అతిథులుగా విచ్చేసిన ప్రముఖ న్యూరాలజిస్టు డాక్టర్ యుగంధర్ రెడ్డి గారికి, వేదికలు అలంకరించిన యుగంధర్ రెడ్డి గారికి, ప్రముఖ సినీ హీరో ఈరోజు సుమన్ గారికి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను సార్. మా ప్రియమిత్రుడు బాబు గారు ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాము ఏర్పాటు చేసి సెటిల్మెంట్ ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. దానికి మాతృమూర్తి సుమన్ గారి తల్లిగారైన పేరు మీద ఈరోజు జరుపుకోవడం ఎంతో ఆనందకరం. లాస్ట్ టైము ఈ లాస్ట్ ఇయర్ కూడా ఒక ప్రోగ్రాము జరిగినప్పుడు సుమన్ గారు వచ్చి మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేసి మాకు ఎన్నో ఇలాంటి ప్రోగ్రాంలకి ఎన్నో సహకారాలు అందిస్తున్నారు. ముందుగా సుమన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎన్నో పనుల్లో ఉన్నప్పుడు కూడా సారు ఎన్నో కార్యక్రమాలు ఆపుకొని మా కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అన్న కూడా ఈరోజు ఫుల్ గిరిధర్ గారు అన్న కూడా ఫుల్గా బిజీగా ఉన్నారు. అయినా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఈ స్పోర్ట్స్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం సార్. విజేతలకి ముందుగా మొదట శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమం ఇంకా ఇలాంటివి ఎన్నో ఇంకా విజయవంతంగా బాబు గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బాబు గారికి మరియు పెద్దలకి, సుమన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం సార్.
సుమన్ గారి మదర్ గారి పేరున మరియు ఈ డ్యాన్స్ అకాడమీ 32వ వార్షికోత్సవం సందర్భంగా ఒక షటిల్ టోర్నమెంట్ నిర్వహించి నిన్నంతా కూడా మ్యాచెస్ జరిగాయి. ఫైనల్స్ ఈరోజు పొద్దున జరిగింది. ఫైనల్స్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు హీరో సుమన్ గారి చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయబడతాయి. హీరో సుమన్ గారు ఈ ప్రోగ్రామ్కి, ఇంత చిన్న ప్రోగ్రామ్ అయినప్పటికీ కూడా పెద్ద మనసుతోటి ఆయన ఎంత దూరం ఈ ఎండలో మా కోసమంతా రావడాన్ని మేము అందరము ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నేను పర్సనల్గా సుమన్ గారికి పెద్ద ఫ్యాన్ని. నేను ఆయన చెప్తున్న ఈ సినిమాలన్నీ కూడా చెప్తుంటే నా పాత జ్ఞాపకాలు మళ్ళీ గుర్తుకొస్తున్నాయి. నాకు 80స్లో నేను చూసిన కంచు కవచం అనే సినిమా ఇంకా సుమన్ గారికి గుర్తుందా లేదు, అది ఎంత అద్భుతమైన సినిమా అది. దాంట్లో ఫైట్స్ కానీ మెస్మరైజింగ్ ఫైట్స్ మాకు ఇప్పటికీ ఇంకా Martial art picture అది.
Martial arts picture.
కంటిన్యూస్గా ఫైట్సే ఉంటాయి సినిమా అంతా కూడా. అద్భుతమైన సినిమా. అప్పటి నుంచి కూడా మేము పిచ్చ ఫ్యాన్స్ మీ. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను సుమన్ గారిని నేను కలవడం, పర్సనల్గా మీట్ అవ్వడం. ఎందుకంటే మా లైఫ్ స్టైల్లో మేము బయట తిరిగే పరిస్థితి ఏమి ఉండదు. వాళ్ళు మమ్మల్ని కలవడం, కలిసే పరిస్థితి రావడం అనేది మాకు అదృష్టంగా భావిస్తున్నాను. Thank you one and all. All the ప్లేయర్స్కి congratulations for all the winners and the participants. Thank you very much.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.